హాయ్ అండి, welcome back to our channel Swathi tasty vlog. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? FryLaddu. ఫ్రై లడ్డూనా, అదేంటి అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే, ఫ్రై లడ్డూనే. ఇది చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా హెల్త్కు చాలా మంచిది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ అనేది ఇంకా స్టార్ట్ చేద్దామా? ఓకే, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనము కప్పు బెల్లం తీసుకోవాలి. కప్పు బెల్లము మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకొని ఆ బెల్లాన్ని అంతా కరగదీసుకోవాలి. కరిగినాక ఇక్కడ చూడండి, బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ మిశ్రమం అంతా కూడా చల్లార్చుకున్నాక ఇక్కడ మనము తీసుకున్న అటుకులలో ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం వాటర్ అనేది కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు నాననివ్వాలి. అలా అయితే అటుకులు చక్కగా నానిపోతాయి. ఈలోన మనము ఒక గిన్నెలో మనం తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ సైజు కొబ్బరికాయ తీసుకొని తురుముకున్నాను. ఇక్కడ కొద్దిగా మనం వన్ కప్పు తురుముకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. అంతా కూడా మంచిగా చక్కగా మిక్స్ అయ్యేలా రెండు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకోగానే కొద్దిగంత మనము అందులో సోంపు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మనము ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల మిశ్రమంని కూడా అందులో వేసుకోవాలి. అటుకులు అనేది మెయిన్గా మనకు మంచిగా నానుతేనే లడ్డు అనేది చుట్టుకోగలము. ఇప్పుడు ఆ అటుకుల మిశ్రమం కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆ మిశ్రమం అంతా కూడా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఈ విధంగా తక్కువ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు లడ్డు చుట్టుకోవడానికి రెడీ అయిపోయింది. కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డు అన్నది చుట్టుకోవాలి గట్టిగా. ఇక్కడ చూడండి, లడ్డు అన్నది గట్టిగా చుట్టుకుంటేనే మనకు ఆయిల్లో వేసినప్పుడు కూడా లడ్డు అన్నది విరగకుండా ఉంటుంది, గుల్ల గుల్లగా ఉండకుండా ఉంటుంది. లడ్డు అన్నది మంచిగా గట్టిగా చుట్టుకోవాలి రౌండ్గా. ఇక్కడ చూపిస్తున్న విధంగా గట్టిగా చుట్టుకోండి. ఈ విధంగా లడ్లు అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కూడా మనం లడ్లు అనేది తినొచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ లడ్లని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే లడ్లు అనేది ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే లడ్లు అనేది మాడిపోతాయి, లోపల వరకు కుక్ అవ్వదు. ఎందుకంటే ఇందులో మనం పచ్చి కొబ్బరి పచ్చి క్యారెట్ వేసాం కదా, అది లోపల వరకు కుక్ అవ్వాలంటే కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము లడ్లని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇక్కడ మంచిగా లోపల వరకు కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. అన్ని లడ్లు కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, లడ్లు అన్నది రెడీ అయిపోయాయి. ఈ లడ్లు మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు నిల్వ ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి ఈ లడ్లని. హెల్త్ కూడా చాలా మంచిది. ఇంతవరకు మీరు ఎప్పుడు కూడా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. లోపల చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఇంకెలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Until then, bye bye.